చాలామంది ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోకుండా టైం ఉందిలే తర్వాత చేసుకుందాంలే అని చెప్పి వాయిదా వేస్తూ ఉంటారు. తీరా ఆ టైం కాస్త వచ్చిన తర్వాత హడావుడి పడిపోతూ ఉంటారు. ఆ పని అయ్యిందనుకో పర్వాలేదు, అవ్వలేదనుకో ఇక అందరిపైన చిరాకు పడుతూ వాళ్ళ జీవితం ఏదో నాశనం అయిపోయినట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఆ విధంగా పనులను వాయిదా వేసేవాళ్ళు ఏం చెయ్యాలో నేనొకటి చెప్పనా? ఈ రోజుతో మీ జీవితం అనేది ముగిసిపోతుంది అని మీకు తెలిసిందని అనుకోండి. ఏ పనినైతే నేను ఈరోజు నేను ఉండగానే చెయ్యకపోయినా పర్వాలేదు, రేపు నేను లేకపోయినా వాళ్ళే చేసుకుంటారు, ఆ బాధలేవో వాళ్ళే పడతారు అని మీరు అనుకునే పనులైతే ఏవి ఏ పనులైతే ఉన్నాయో ఆ పనులను మీరు రేపటికి వాయిదా వేయండి. ఎందుకంటే ఇదేమి నేను చెప్తున్న విషయం కాదండి. మనం రేపు ఉండము అనే విషయం కానీ మనకు తెలిసినట్లయితే మనము ఎలా ఫీల్ అయిపోయి మనం అన్నీ మంచిగా చక్కబెట్టేయాలి, మన వాళ్ళకి ఎలాంటి కష్టము కూడా రాకుండా చూసుకోవాలి, అన్నీ మనమే సరిగ్గా చేసిపోవాలి అని అనుకుంటాం కదా. అందువల్ల అలాగే అనుకుని మనం చేసామనుకోండి, ఏ పనినైనా సరే రేపటికి వాయిదా వేయడం అనేది జరగనే జరగదు. ఇది జీవితాన్ని చూసిన ఒక పెద్ద మనిషి చెప్పిన మాట, నేను చెప్తున్న మాట కాదు. మీరేమంటారు?